ఏంట్రా అట్టా పరిగెడుతున్నారు?
మన పార్వతమ్మ గారు అబ్బాయి సీనుని ఎవరు చంపేశారట.
ఏంట్రా ఈ దారుణం? ఎవరు చంపుంటారు?
ఈ సీనుగాడు తినగా ఉండడు కదా, తెల్లారులైతే ఏదో ఏదో పని చేస్తానే ఉంటాడు.
అయితే మాత్రం సీనుగాడు చంపేసేటంత అన్యాయం ఎవరికి చేసి ఉంటాడు రా? ఏదో అల్లరి చిల్లరగా తిరుగుతాడు గానీ.
ఒరే ఇంకా పానం ఉన్నట్టుందిరా, సీనుగడు బతికే ఉన్నాడు.
అసలు చస్తే కదరా. ఎరా సచ్చినాళ్ళారా, బాగున్నారా? రేయ్, నేను చస్తే చూడడానికి ఒక్క ఎదవ కూడా రాడన్నావు. చూసావా ఎంతమంది ఎదవలు వచ్చారో? ఎదవన్నారు ఎదవలు. అలాగే 10 రూపాయలు చొప్పున ఎన్ని తలలు ఉన్నాయో లెక్క పెట్టి పందెం డబ్బులు.
పందెం డబ్బుల కోసం మమ్మల్ని ఎదవలను చేస్తావా? నువ్వు ఈ జన్మకు బాగుపడవరా.
మీరు ఎదవలే కదరా. మీ నెలలో సంపాదించేది నేను గంటలో సంపాదించాను.
రే సీను, జీవితం అంటే ఏంటో నీకు తెలవటం లేదురా. ఇవాళ కుర్రతనంగా ఆకతాయితనంగా ప్రవర్తిస్తున్నావు గానీ రేపు నిజంగా నువ్వు చచ్చిపోతే నలుగురు మొయ్యటానికి 10 మంది ఏడవడానికి ఉండర్రా.
ఏంటో
రేయ్, ఎందుకు చెప్తున్నానో ఎనరా చూడు, ఇప్పుడే చెప్తున్నాను రా, రేపు నువ్వు చస్తే ఒక్కడు కూడా రాడరా.
మరీ మంచిది, దినం భోజనాలు మా వాళ్ళు ఎట్టగ బెటరు. రే త్వరగా లెక్క పెట్టరా.
నీది ఒక
త్వరగా లెక్క పెట్ట.
మొత్తం 112 మంది, 1120. ఇదిగో.
నిన్ను కూడా లెక్కేసుకున్నావా?
నేను యాదవనేనా?
నాతో పందెం కాసావు కదా, నువ్వు ఎదవన్నారా ఎదవ్వి, అందుకే 20.
ఏం చేస్తున్నావు?
ఏం లేదే, పాకం ఎలా లాగుతున్నాడు చూస్తున్నాను.
మన వ్యాపారం మొదటి నుంచి చూస్తానే ఉన్నావు.
అవును చూస్తున్నాను.
చూస్తమే కానీ చేయటం చేత కావట్లేదు.
నేను చేస్తే వీడికి పని ఉండదు కదా, అందుకని.
ఇదిగో రాములు, నువ్వు ఉండవయ్యా. ఈ తెంగడు మాటలు పట్టించుకుంటావేటి? నీ కాపురం సెడగొట్టకపోతే నేనేదో కాదన్నట్ట. ఎరకటి నీలాటోడే. నువ్వు చెయ్యి ఎదుటోళ్ళు చెయ్యనివ్వు. ఎల్లు తొందరగా తయారవ్వు.
అరే రాములు, ఏదో ఫ్రెండ్షిప్ కొద్దాన్నాను రా, నువ్వేం పట్టించుకోకు.
ఎల్లె.
తయారు, గట్టిగా పట్టుకో, అసలే లూజు ప్రాణం.
ఒంటి మీద కొలిసి వచ్చినా సైకిల్ ఎక్కడ మాత్రం రాలేదు.
ఎక్కడో రాకపోతే దిగడం వచ్చేసింది కదా.
చాలే.
రైట్ రైట్, తలుపేసుకో.
ఎల్లవయ్యా. ఎల్లే పెద్ద చెప్పొచ్చావులే.
తోటకూర, మెంతికూర, బచ్చల కూర,
ఆంధ్ర కీళ్ళు జీళ్ళు, నువ్వు పప్పు జీళ్ళు, రాంబాబు స్పెషల్.
రాంబాబు ఆపు, రాంబాబు ఆపు.
రావాలే. ఎంతవరా?
ఓ రూపాయికి ఇవ్వా.
రాంబాబు జీళ్ళు.
నాలుగు జీళ్ళు ఇవ్వా.
డబ్బులేవరా?
రేపిస్తాను.
ఏ రేపిస్తావా? మన దగ్గర అడుగులు ఎవరా రే? డబ్బు లేకపోతే ఇంటికి లేదు ఒకటి తీసుకొచ్చి.
అయితే ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను.
అలాగే, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను. ఇదే టీవీయో రేడియోనో తెస్తే బాగుండు. ఏట్రా చేతులు ఒప్పుకుంటూ వచ్చావు? ఏడు తేలేదేటి?
ఇంగో.
అయ్యి బాబు తాలిబొట్టు వద్ర కలిపోతాయి.
మా నాన్నకి ముందు కాల్సినప్పుడల్లా దీన్ని తాకట్టు పెడతాడు. మరి మా నాన్న కళ్ళు పోలేదే.
ఒరే నువ్వు చిన్నోడు కాదు రే, పెద్ద అయిన తర్వాత నువ్వు తాళ్ళే కాదు ఆళ్ళనే అమ్మేసేటట్టున్నావు.
నువ్వు సోదాపి జీళ్ళు.
కింద వెళ్ళిపో వెళ్ళిపో.
నేను బట్ట తడిపేస్తే ఏంటా పొద్దునే ఏదో రూపులా.
రే అబ్లు, ఏంట్రా ఈ సొక్క కొట్టడం? పులి ఎంచు కొట్టమంటే ఆ పెంచు కుట్టావేంటి?
నీ అబ్బాయి రే, నువ్వు ఇచ్చిన గుడ్డ ఆ ఫ్యాన్స్ కే సరిపోయింది.
అంతేనా? 1/2 మీటర్ నొక్కేసావా?
అమ్మ నా టైలరింగ్ నా అక్కడ తొక్కడం మా ఇంట వంట లేదురా. ఏం కొత్త అనుకుంటున్నావు మాది? చేసుకొచ్చావంటారు. బాగుందిరా, నేనే కదా కుట్టాను. ఎప్పుడే చేసుకోవాలి. ఆ గుడ్డ నీ ఒక్కడ కోసమే తయారు చేశారనుకుంటున్నావా? మనుషులు పనులు మనుషులు ఉంటాయి, గొడ్డలు పనులు గొడ్లు ఉంటాయి.
పొద్దున్న ఎదవ అబద్ధాలు ఒకటి. ఈసారి నా సొక్కా కొట్టమని నీకిస్తే మా ఆవిడ చెప్పించు కొట్టు.
మీ ఆవిడ చెప్పులేసుకుంటుందా? అంత చూసావేంట్రా?
నాన్న, ఈ చొక్కా మీద ప్యాంట్ కొనవా?
నా ప్యాంట్ వేసుకోరా, నేను నిన్ను ఇక్కడ వేసుకుంటాను. ఇంతవరకు దొరకలేదు అదవా. నీ
ఆపు, వాడి వాళ్ళు దొరికిపోలా, ఊళ్ళో వాళ్ళ బట్టలు దొప్పేసి నీ బుద్ధి వాళ్ళు దొరికిపోయినా.
ఊర్లో వాళ్ళందరికీ లేని పోని చెప్పులు అంటే కట్టి వాళ్ళ దగ్గర నువ్వు డబ్బులు దొబ్బేయట్లేదండి. దానికి దీనికి ఏముంది తేడా?
నీకు నాకు పోలికంటే నువ్వు ఆఫ్టర్ టైలర్వి, నేను ఆర్ఎంపీ డాక్టర్.
నిన్న కాక మొన్నటి వరకు రాజోలో పొగాకు కంపెనీలో పనిచేసేవాడు కదా.
నేను పనిచేసింది పొగాకు కొట్లో కాదురా, మందుల షాప్ లో.
ఆర్ఎంపీ అన్నావు నీ అబ్బా, నువ్వు చెప్పేది నాలుగు కానీ కేర్ హాస్పిటల్ డాక్టర్ సోమరాజు నేనేం చెప్తారు నువ్వు?
ఇప్పుడు కాదా?
అడుగురా, నీ కోసం బకరగడ ఎవడో వస్తున్నాడా?
రా
డాక్టర్ ఇదిగో పేషెంట్ గుడ్డోడే, డాక్టర్
రాత్రి నుంచి కడుపులో నొప్పండి, కాళ్ళు పీకెత్తనాయండి, చేతులు లాగేస్తున్నాయండి, కళ్ళు మంటండి, మెడ నొప్పండి, చెవులు ఓరండి, తల గిరగిర గిరగిర తిరిగేస్తున్నాయండి, గుండె దడ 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 కొట్టేస్తుంది. నాకు పొడి చేశారేంటంటే మా ఆవిడకి జబ్బు అయితేనా?
ఆ మొక్క గుచ్చక ముందు చెప్పాలా?
రే ఏ రాజా, మూడు స్పెషాలిటీ చేయి.
అట్టాగే మూడు స్పెషాలిటీ.
రోజు వాళ్ళ బాబుగారు సొమ్ములాగా ఫ్రీగా తింటాగి వెళ్ళిపోతున్నారు. ఈ రోజన్నా డబ్బులు అడుగు, లేకపోతే నిమ్మక్కిల రగ్గొడతాను.
ఫ్రెండ్స్ కదా, బాగుండదేమోనే.
ఫ్రెండ్షిప్ లో బాగోదనుకుంటే మన పరిస్థితులు బాగో. ఎల్లు.
అట్టాగే.
ఈడు ఎదవే, ఆళ్ళు ఎదవలే.
స్పెషాలిటీ.
రాంబాబు, నా చిట్టి డబ్బులు ఎప్పుడు కడతా?
ఎలా ఉందేట్రా? నన్ను అడుగుతావేటి?
మరి ఎవరిని అడగాల?
మనీ మ్యాటర్స్ అన్ని మా ఆవిడ తయారు చూసుకుంటుంది, వెళ్ళి దాన్ని అడుగు.
ఓహో.
ఒరే వీర్రాజు, నా బిల్ ఎంత అయిందిరా?
8.5.
ఖాతాలో రాసుకో.
అలాగే. ఇదిగో రాసుకుంటాను, ముందు డబ్బులు ఇచ్చే.
ఏంట్రా ఎప్పుడు లేదు మన ఎర్రాజుగా డబ్బులకి అంత డిమాండ్ చేస్తున్నాడు?
ఏముంది, రాత్రి ఆవిడ ఫుల్ గా కోటింగ్ ఇచ్చే.
సర్లేవో.
అరే ఆడు బాకీ తీర్చడానికి నీకు ఒక ఐడియా చెప్పమంటా?
ఏంటది?
ఊళ్ళో ఎవరికన్నా మనీ ఆర్డర్లు వచ్చినాయా?
వచ్చింది.
అవి ఇచ్చేయి, ఆడి బాకీ తీరిపోదు.
ఏటి ఆలోచిస్తున్నావు? బుల్లెప్పగడ చెప్పింది కరెక్టే, ఆ పద్ధతిలో ఇచ్చే.
ఇదిగోరా 300.
ఇదిగో 30.
ఇదిగోరా 30.
ఏంట్రో ఐడియాకు 30 రూపాయలు ఇచ్చావు?
ఐడియా కాదు, ఆ మనీ ఆర్డర్ వచ్చింది నీకే.
ఎక్కడికరా ఎగేసుకుంటా బయలుదేరారు?
నీ గురించే ఊళ్ళో వాళ్ళందరినీ ఎదవలు చేసామంట కదా, అభినందిద్దామని.
ఈ అబ్బులు గడ్డ మాట్లాడిన అబద్ధాలు. మేము ఎందుకు వచ్చామంటే పందెం గెలిచే కదా పార్టీ.
పార్టీ కోసమే కదరా మనం ఏదో పనులు చేసి పందెం గెలిచేది. చెప్పండి ఏమేం కావాలో.
మందు,
విందు,
చిందు,
పొందు.
అది నీకెందుకురా?
పొందు కోసం అయితే ఈ డబ్బులు సరిపోవు.
అటు చూడు,
మోటరు
ఇప్పుడు సరిపోతాయి.
అయ్యగారు, లింగరాజుపల్లి పక్కన పెడితే రాజుల పేరు సార్థకం చేస్తున్నారు. ఎంత దయ, ఎంత దానగుణం. ఎదవ కోడి పుంజుకి జీడిపప్పు తినిపిస్తున్నారు.
అయ్యా
ఇటీ అయ్యగారు పనిలో ఉన్నారు.
అయ్యగారు కూర ఏమండమంటారండి?
మసాలా బాగా ఎట్టి పులుసెట్టు.
అయ్యగారు, ఇప్పటిదాకా దాని బంగారంలా జీడిపప్పు తినిపించి ఇప్పుడేటండి పులుసెట్టమంటున్నారు?
జీడిపప్పు పెట్టింది దాని రుచి కోసం కాదురా, దాన్ని పులిసెట్టు తింటే పంకజం పక్కన పడుకున్నంత కమ్మగా ఉంటది.
అట్టాగా
ప్రెసిడెంట్ గారు.
ఏంట్రా?
సుబ్బులు గాని తెచ్చామండి.
ఏరా ఏమంటున్నాడు? ఇంకా కోతున్నాడా?
కోతున్నాడండి.
ఆడికి కూడా జీడిపప్పు తినిపిద్దాం పదా. ఎరా, ఊర్లో నా గురించి ఏదో కోతున్నావంట?
అవునండి, మీరు చేసే అన్యాయాల అక్రమాలు చూస్తా ఊరుకోలేను. అందుకే అందరికీ చెప్పి మీరు చేసే ఘోరాలను ఆపాలనుకుంటున్నాను.
ఘోరాలు నేరాలు ఆపడానికి నువ్వేమన్నా పోలీసు వాడివా లేకపోతే లాయర్ వాడివా? వెళ్ళి కొబ్బరికాయలు దింపి నీ రుణం తీర్చుకోరా.
వద్దయ్యా, వద్దయ్యా, వద్దు.
రే, ఆడు భయపడుతున్నాడు కానీ తాడు కట్టి ఎక్కించండి రా. ఇప్పుడు నువ్వు ఎక్కకపోతే నిజంగా నా చేతిలో పైకి పోతావు. సుబ్బిగాడు కొబ్బరి చెట్టు బాగానే ఎక్కుతున్నాడు రా. యాదవ నా శాతకాని పని చేయించాడు. రే గొయ్యి రెడీయా?
రెడీగానే ఉందయా.
ఈయన్ని పాతేసి పైన కొబ్బరి మొక్క నాటండి. హైబ్రిడ్ రకం, దిగుబడి బాగుండాలా.
అటగనయ్యా.
అమ్మా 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 అమ్మా, నన్ను ఆశీర్వదించమ్మా.
ఏమని ఆశీర్వదించండ్రా? నా కొడుకు ఊరి మీద పడి తిరగడానికి వెళ్తున్నాడు, వాడికి తిరిగి రావడానికి శక్తి రావాలనా? సిగ్గు లేకపోతే సరి.
అమ్మా, సిగ్గులేదు సిగ్గులేదు అనే బదులు వందిస్తే సిగ్గు అనుకుంటా కదా. అమ్మా
చిచి, నువ్వు నాతో మాట్లాడుకో పోవతలకి.
ఇంత మర్యాదగా చెప్పాక సిగ్గు లేకుండానే వెళ్తా.
రే సీను,
ఏమాయా నువ్వు ఇస్తావా? మామి
ఎరా మోటార్ ఎందుకు అమ్మేశావు?
6,000 అడిగాను మాయా, బేరం కుదరలేదు, 5,000కి ఇచ్చేసా.
సిగ్గులేదేట్రా నీకు?
మాయా, అమ్మా నాకు సిగ్గులేదంటే నువ్వు నాకు సిగ్గులేదంటావు. ఇన్నిసార్లు అడగడానికి మీ ఇద్దరికి సిగ్గులేదా?
నిజంరా, మా ఇద్దరికి సిగ్గులేదు. చూసావా నీ కొడుకు మోటార్ అమ్మేసుకుంది కాకుండా పైగా 5,000కి అమ్మేసా అని చెబుతున్నాడు. ఏదవా. ఏ సరోజా, బీరువాలో 5,000 తీసురా.
ఏనానా
ఎస్ఏ రోజా, 5,000, 5,000 మాత్రమే.
ఏంట్రా అంటున్నావు?
ఏం లేదు, 5,500 తెస్తుందేమో, 5,000 తెమ్మంటున్నాను.
ఎక్కువ అదేం తెస్తుంది, తెంగరదేట అదేమన్నా?
ఇదిగో నాన్న.
ఇవ్వు.
రేయ్ మ్యాటర్ నువ్వేంటి, బండి కట్టుకెళ్ళి మోటార్ తీసురా. రేయ్ మళ్ళీ మోటార్గా నమ్మేవనుకో నా చేతిలో చచ్చిపోతావు అంతే.
అబ్బా, అత్తమాన మోటార్ అమ్ముతారేటి, తప్ప పొలం అమ్మేత్తా.
నువ్వు ఈజిలేస్తే ఆంధ్ర చోడ బుడ్డి.
అయ్యి బాబు తెగింది, అయ్యి బాబు రక్తం వచ్చేస్తుంది.
తెగితే రక్తంగా పాలు కడతాయట ఉండే.
అత్తోరింటికి వెళ్దాం కానీ గడ్డం గీయించుకుంటుంటే ఘాటెట్టేస్తావా? చూడు ఫేస్ ఎలాగైందో.
నీ ఎదో మొఖానికి కెమెరా ఒకటి, చిన్న ఘాటే కదా, 4 రోజుల్లో తగ్గిపోద్ది.
ఇక వచ్చేస్తా సయ్యాటకి రాజోలు రా.
ఇగో సీను, ఎక్కడికి? కూతురు ప్రెసిడెంట్ గారు తోటగారు దింపేస్తావా?
అలాగే రా. ఏంటి రాత్రి ప్రెసిడెంట్ పంకజంతో జక్కనకంట మోసాలు చచ్చినాడు.
మిగతా నువ్వు చూసుకోరా.
ఊళ్ళో అందరికీ నేను చెమటలు పట్టిస్తుంటే నువ్వు నాకు చెమటలు పట్టిస్తున్నావు. అందుకే అంటారు, ఎంత పెద్ద మగాడైనా సరే ఆడదాని దగ్గర లొంగు ఉండాల్సిందే.
ఈ మాటలకేం తక్కువ లేదు. అరవంకీలు అడిగి 6 నెలలయింది, ఇప్పటి వరకు రాలేదు. సరసాలాడ్డానికి చేతులొస్తాయి గాని డబ్బులు తీయడానికి మాత్రం రావు.
అదేంటి అట్ట అంటావు? ఉండటానికి ఇల్లు, ఇంట్లో ఫర్నిచరు, నడుముకి వడ్డానం, నట్టింట్లో పందిరి మంచం, ఇవన్నీ డబ్బులు తీయకుండానే వచ్చాయా?
అబ్బా, అదేదో మీ సొంత డబ్బు పెట్టినట్టు గుళ్ళో నగలు తీసుకొచ్చి వంటికి పెట్టారు, బళ్ళో టీవీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, పంచాయతీ సొమ్ముతో ఇల్లు కట్టారు, ప్రజల డబ్బుతో సామాన్లు కొన్నారు, అంతేగా?
నీ ఆడాలతో వచ్చిన సిక్కే ఇది. మూడులో ఉన్నప్పుడు నిజాలు కక్కిస్తారు, ఆ తర్వాత నోటుకు వచ్చినట్టు వాగేస్తారు. ఒసే, ఈ మొక్క నాతో అంటే అన్నావు కానీ బయట ఎక్కడైనా చెప్పావనుకో నడుముకి తాడు కట్టి చెట్టెక్కించాల్సి వస్తుంది. నా కోసం ఎవరో వచ్చినట్టున్నారు చూడు.
దిగావరా?
నీ బయట జారిందంటే వచ్చిన మగోడు పవర్ఫుల్ అయి ఉంటాడు. ఎవరైటి?
సీను.
ఎవడో పార్వతమ్మ కొడుకేనా?
అవును, నిన్న ఊళ్ళో వాళ్ళందరినీ ఎదవలు చేశాడంట తెలుసా?
ఆడు నిన్న ఒక్కరోజే చేసి ఉంటాడు. నేను గత 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాను ఎదవన్నారు ఎదవల్ని. అయినా ఎదవల్ని ఎదవల్ని చేయటం ఘనకార్యమా ఏటి?
ఏంటి ప్రెసిడెంట్ గారు, రాజోలు వెళ్తున్నాను, బలానికన్నా నాటు మందు కావాలా? పంకజం బయట జాగ్రత్త.
ఈ మధ్య నీకు పకపకలు పైట జారటాలు ఎక్కువైపోయాయి, ఒళ్ళు అదుపులో పెట్టుకో.
అయ్యగారు, అబ్బాయి గారు ఫోన్ చేశారండి, మళ్ళీ ఒక గంటకు ఫోన్ చేస్తున్నారు.
సరే సరే నువ్వు.
అరే మన సీన్ బండిరా.
హే హే, ఏంట్రా బండెక్కారు?
మేమందరం బడి దగ్గర దిగిపోతాం సీను.
ఏం చదువుకుంటున్నారా?
మూడో తరగతి సీను.
నాలుగో తరగతి సీను.
ఎందుకు వచ్చిన చదువురా, శుభ్రంగా ఆడుకోక. గోళీలాడటం వచ్చా?
ఓ గూటి బిళ్ళ ఆడడం కూడా వచ్చు.
మరి ఇంకెందుకురా చదువులు, ఎలాంటి ఆడుకోండి దూకనా.
మరి చదువు?
చదువేముందిరా చదువు, పెద్దాళ్ళైనా కూడా చదువుకోవచ్చు. పెద్దాళ్ళైనాక ఎట్టాగో గోళీలు కూటి బిళ్ళలు ఆడలేవు కదా. ఇప్పుడు నాకు ఆడాలనుంది, ఆడగలనా? దూకండా. ఈడాడు ఎరాగుండు దూకలేదు, నీకు ఆట రావా?
నేను బాగా చదువుకుని డాక్టర్ అవుతాను.
ఛీ, బాగుపడే లక్షణాలు అక్కడ కూడా లేవు మన దగ్గర. టెంకి బాగా చదివి పెద్ద అయినాక డాక్టర్ అయి నన్ను ముసలినైనాక చూసుకో. ఎలా పెళ్ళేంటి?
అట్టాగే అట్టాగే.
రే బ్రాంతి షాప్ నుంచి బెల్ కొట్టేది ఎవర్రా?
నేనే.
సుర్రమోయ నువ్వా? ఏంటి బెల్లేంటి అక్కడ కట్టావు?
బెల్ ఎక్కడ కట్టాం ఎక్కడ కొట్టాం అనేది కాదు పాయింట్, పిల్లలకి వినపడిందా లేదా అనేదే పాయింట్.
వాళ్ళకి వినిపించడం సరే, అసలు బెల్లు ఇక్కడ ఎందుకు కట్టావు?
అది కాదు సీను, బెల్ అక్కడ కొట్టడం వచ్చి మందు ఇక్కడ కొట్టడం ప్రాబ్లం అయిపోతుంది. అందుకని బెల్లు మందు ఒకే చోట కొట్టొచ్చని ఇక్కడ కట్టాను.
సరే, అసలు రోజు ముందెందుకు కొడతావు మాయా?
నా కూతురు నా దగ్గర లేదనే బాధతోటి తాగుతున్నాను రా.
అయితే నీ కూతురు వస్తే మానేస్తావా?
నేను మా అన్నం నా కూతురు నా దగ్గర ఉందనే ఆనందంతో తాగేస్తాను. అన్నట్టు కూతురు అంటే జ్ఞాపకం వచ్చింది, మా అమ్మాయి స్కూల్కి టీచర్గా వస్తుంది తెలుసా?
ఇప్పుడు తెలిసింది కానీ రాజోలు వెళ్తున్నాను, నీకన్నా కావాలా?
నాకేం వద్దు కానీ సీత ఇవాళ ఊరి నుంచి వస్తుంది కదా, నువ్వు దగ్గరుండి జాగ్రత్తగా తీసుకురా.
శంకర్ దాదా MBBS అల్లుడు Arya LOV love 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 love. అల్లుడు ఏమన్నాడు? ఒరే ఆర్య ఏమన్నా? మనం ప్రేమిస్తున్నాం అంటే ప్రేమని ఇస్తున్నాం. వాడికి పుచ్చుకునేవాడు ఉన్నాడు కాబట్టి ఇచ్చుకున్నాడు, మనకెవడున్నాడు? జనం ఉన్నారు. అబ్బా బస్సు వచ్చి వెళ్ళిపోయినట్టుంది. కాటన్ చీర, చేతిలో గొడుగు, టీచర్ సీత. రా సీత వెళ్దాం.
ఏయ్, ఎవరు నువ్వు?
ఇదేంటి సీత, చిన్నప్పుడు చీపురు పుల్లాగా ఉండేదానివి, ఇప్పుడు సిలిండర్ లాగా తయారయ్యావు.
ఎవరు నువ్వు?
నేను సీత, సీనుని, చిన్నప్పుడు కలిసి ఆడుకున్నామే.
నేను సీతను కాను, నా పేరు శాలిని.
ఓహో, సీత పేరు పాతకుందని మార్చేసుకున్నావా? సరే, మీ నాన్న సూర్యమ్మ వెయిటింగ్, పద వెళ్దాం.
ఆయన ఎవరు? మా నాన్న పేరు రాజారావు.
అమ్మని, నీ పేరు మార్చుకుంటే మార్చుకున్నావు, నాన్నే మార్చేసావా? కలికాలం. సరే ఎట్లు వెయిటింగ్, పద.
దొంగ దొంగ దొంగ!
ఏడు ఏడు ఎక్కడ ఎక్కడ?
నువ్వు చిన్నప్పటికీ ఇప్పటికీ కొంచెం కూడా మారలేదు సీను.
నువ్వు?
నేను? నువ్వు గుడి వీధిలో గోళీలాడుతుంటే బడికి రమ్మని పిలిచేదాన్ని సీతన్ సీను.
ఏం సీత, చిన్నప్పుడు చీవుడు ముక్కేసుకుని చాలా అసహ్యంగా ఉండేదానివి, ఇప్పుడేంటి ఇంత అందంగా తయారయ్యో? భలే ఉన్నావు. ఓ పట్నం వెళ్తే ఇంతే కాబోలు, నువ్వు అందంగా ఉన్నావు. ఏదో ఒకసారి నవ్వు.
సీను,
నీ నవ్వు అందంగా ఉంది, మొత్తానికి అదిరిపోయావు.
అయ్యో వెళ్దామా? అది సరే, నేను వస్తున్నట్టు నీకెలా తెలుసు సీను?
పొద్దున స్కూల్ దగ్గర సూర్యరామ చెప్పాడు, దా జాగ్రత్తగా ఎక్కే.
ఓ
అయ్యో ఏంటి బండి ఎక్కడం మర్చిపోయావా? కొంచెం జరుగు. ఇప్పుడు భుజం మీద కాలే.
అయ్యో వద్దులే సీను, నేను ఎక్కుతాను.
పర్లేదు పెట్టు, అంత బరువు ఉండవు కానీ కాలు పెట్టెక్కు.
పర్వాలేదు, వద్దు. సరే. సీను, సీను,
ఓయ్ డ్రీమా, వత్తనా. భలే అందంగా ఉన్నావు సీత.
అప్పటికి ఇప్పటికీ ఊరేం మారలేదు సీను.
ఊరేం మారలేదు సీత, కానీ నువ్వు మాత్రం భలే అందంగా మారిపోయావు.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నా గురించే మాట్లాడుతున్నావు. నీ గురించి చెప్పవే, అసలు నువ్వేం చదివావు?
ఊళ్ళో ఉన్నది మొత్తం చదివేశాను.
ఊళ్ళో 5వ తరగతి వరకేగా ఉంది.
అంతేగా ఉందమని అంతవరకు చదివాను. సీత సీత నువ్వు నవ్వుతే భలే ఉన్నావు, మళ్ళీ నవ్వా.
ఇంకా చాలే సీను, మన ఊరు రోడ్లే కొంచెం కూడా మారలేదు సీను.
నువ్వు చెప్పావు కదా సీత, 2 రోజుల్లో నేను ఏం చేస్తాను, నేనే పెద్ద మనిషిని ఇక్కడ.
ఒరే సీనుగా, బండాపు.
ఏంటవా?
నేను కూడా ఎక్కుతానురా.
ఎక్కుదూ కాని సూర్యరామయ్య కూతురు ఎలా ఉంది?
సీను
భలే అందంగా ఉందిరా.
అయితే ఎక్క.
రాబమ్మ, జాగ్రత్త,
ఏ తల్లి, ఇదేనా రాక?
కూర్చో.
అమ్మయ్యా, ఏట్రా?
సుబ్బమ్మవో, నువ్వు కూడా సిటీకి వెళ్తే ఈ మాత్రం అందవచ్చు.
Thanks scene, ఇంటి దగ్గర దింపినందుకు.